Vizianagaram జిల్లా గజపతి నగరం వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో గజపతి నగరం ఎమ్మెల్యే మరియు చిన్న తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ రైతులకు రాయితీపై విత్తనాలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు రాయితీపై వచ్చిన విత్తనాలను వినియోగించుకుని పంటలు వేసి ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కోరారు. వర్షాలు కూడా అనుకూలంగా పడుతున్న నేపథ్యంలో రైతులు పంటలపై దృష్టి సారించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని మండలాలకు చెందిన వ్యవసాయ శాఖ అధికారులు మరియు రైతులు పాల్గొన్నారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
అడిషనల్ అంటే ఎక్కువ శాతం తీసుకొచ్చి రైతాంగానికి సపోర్ట్ చేసే విధంగా విత్తనాలు పంపిణీ చేయమని మేము కోరడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని సమర్థిస్తూ అడిషనల్గా కొంత క్వాంటిటీ ఆర్డర్ పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మనకు కూడా మంచి రోజులు వచ్చాయన్నట్టుగా వర్షం కూడా బాగా పడిందని భావిస్తున్నాను. ప్రతి రైతుకు కూడా మంచి జరగాలని, ఈ పండించిన పంట చేతికి మంచి ఆదాయం కలిగించాలని కోరుకుంటూ ఈరోజు ఈ విత్తనం కార్యక్రమం, విత్తనం పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టాల్సిందిగా అధికారులను కోరుతున్నాను. సబ్సిడీ అంటే పూర్తిగా అవి గోడౌన్లో ఉన్నాయి. అది కూడా మీరు ఆర్డర్ పెట్టిన వెంటనే కూడా ఫెర్టిలైజర్స్, యూరియా కూడా అందుబాటులో ఉందని కూడా మేము చెక్ చేస్తున్నాం. సో అది
కేజీకి 10 రూపాయలు చెప్తున్నా, 30 కేజీల బస్తాలు 300 రూపాయలు రాయితీ. పూర్తిగా అయితే 1190 రూపాయలు, 890 రూపాయలు రైతు చెల్లించాలి. 890. దయచేసి.